అక్కినేని నాగచైతన్య, శోభిత ధూళిపాళలు ఈ డిసెంబర్ 4న మూడు ముళ్ళ బంధంతో అన్నపూర్ణ స్టూడియోస్లో అక్కినేని నాగేశ్వరరావు గారి సాక్షిగా ఒక్కటయ్యారు. అయితే అంగరంగ వైభవంగా వీరి పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. వీరి పెళ్లికి పలు సినీ ప్రముఖులు అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ కలిసి సందడి చేసి నాగచైతన్య పెళ్లిని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా దగ్గుబాటి ఫ్యామిలీ, అక్కినేని ఫ్యామిలీ అయితే ఈ పెళ్లి ద్వారా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఫైనల్గా నాగచైతన్య ఒక ఇంటివాడయ్యాడనే సంతోషం వాళ్ళలో కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. నాగచైతన్య ఫైనల్గా తన నిజ జీవితంలో సెటిల్ అయ్యాడు పెళ్లి ద్వారా. అయితే ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వెంకటేష్ గారు ఫ్యామిలీ ఫొటోస్ని పెద్దగా షేర్ చేసుకోరు. కానీ ఈరోజు నాగచైతన్యతో ఉన్న తన ఫ్యామిలీ ఫొటోస్ని షేర్ చేస్తూ లవ్ అండ్ హ్యాపీనెస్ని ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం అనే క్యాప్షన్ యాడ్ చేశారు. అలాగే చైసో వెడ్డింగ్ అనే క్యాప్షన్ కూడా ఆయన యాడ్ చేశారు. అయితే రీసెంట్గానే గత వారం రోజులుగా నాగచైతన్య పెళ్లికి సంబంధించిన పెళ్లి సందడి మొదలైపోయింది. అయితే రామానాయుడు గారింట్లో మేనల్లుడిని పెళ్లి కొడుకుని చేసిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని వెంకటేష్ గారు షేర్ చేసుకోగా, అలాగే ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి పాల్గొని చైతన్యని పెళ్లి కొడుకుని చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని, అలాగే రానా దగ్గుబాటి, రానా భార్య మిహికా బజాజ్ కూడా సందడి చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.